Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందనమాట. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఇక్కడ ఎవరినైతే మీరు మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఎనీ రిలేషన్స్ అంటే ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా. అంటే మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ 7 ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. The Hanged Man, 4 of Swords, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Strength, 9 of Swords, 9 of Pentacles, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. 3 ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. 4 of Cups, Judgement, 3 of Swords, 5 of Cups, Page of Cups, 2 of Cups, Tower energy, Knight of Swords, bottom of the deck the World card.
ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి మీ పర్సన్ తన లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ని డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎంత తన్ని తను కంట్రోల్ చేసుకోవాలి, తన లైఫ్లో తను ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఈ వ్యక్తి ఎంత ట్రై చేస్తున్నా, అలాగే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఈ వ్యక్తి తన సేఫ్టీ అనేది తను చూసుకోవడం, అంటే వాళ్ళ వల్ల ఈ వ్యక్తి ఎటువంటి ఇబ్బందుల్లోకి వెళ్లకుండా, ఏ విధంగా కూడా సఫర్ అవ్వకుండా, అంటే వాళ్ళు మీ పర్సన్ని చాలా వరకు ఇక్కడ డామినేట్ చేయడం కానీ వాళ్ళ విషయంలో మీ పర్సన్ భయపడడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ కంట్రోల్లో ఉంటూ ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి మీ పర్సన్కి తన సేఫ్టీ అనేది చాలా అవసరం. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే తన సేఫ్టీ అనేది చూసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అలాగే ఇక్కడ కొన్ని విషయాల్లో డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. అంటే ఇక్కడ తన లైఫ్లో కొన్ని విషయాలు స్టక్ అయిపోయాయి అనమాట. అంటే సడన్గా స్టక్ అయిపోయాయి అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది స్టక్ అయిపోవడం కానీ, ఫినాన్షియల్గా ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా స్టక్ అయిపోవడం కానీ, అలాగే ఇక్కడ కొంతమంది పర్సన్స్ దగ్గర ఈ వ్యక్తి పూర్తిగా స్టక్ అయిపోవడం కానీ, అంటే వాళ్ళు ఏది చెప్తే మీ పర్సన్ అదే వినాలి, ఈ విధంగా వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నారు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ తన లైఫ్ అనేది తన చేతుల్లో లేదు, అంటే స్టక్ అయిపోయింది. తను ఎటువంటి స్టెప్ తీసుకోవాలి అని అనుకున్నా కూడా వేరే అదర్ పర్సన్స్ పర్మిషన్ అనేది తీసుకున్న తర్వాతే ఈ వ్యక్తి స్టెప్ తీసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే మనకి ప్రజెంట్ కనిపిస్తుంది అనమాట. ఒకవైపు తన పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చేశారో అది తలుచుకుంటూ, అంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎటువంటి బిహేవియర్ చేశారు అవన్నీ కూడా తలుచుకుంటూ ఒకవైపు గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఒకవైపు తన లైఫ్ అనేది స్టక్ అయిపోయింది. అంటే తన లైఫ్ అనేది స్టక్ అయిపోయి తన లైఫ్లో తను ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నా కూడా, తను ఉన్న సిచ్యువేషన్ అనేది ఎంత కష్టంగా ఉన్నా కూడా ఈ వ్యక్తికి మీ ఆలోచనలు అనేవి వస్తున్నాయి అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో చేసిన బిహేవియర్ ప్రజెంట్ ఇక్కడ రిలేషన్లో ఉన్న, ఇక్కడ సపరేషన్లో ఉన్న, అంటే ఎవరి రిలేషన్ అయితే బ్రేకప్ అయిపోయిందో, ఎవరి రిలేషన్ అయితే బ్రేకప్ అవ్వడానికి దగ్గరలో ఉంది అని చెప్పి మీకు అనిపిస్తుందో, అంటే ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు, బ్రేకప్ చేసేస్తారు అనే డౌట్ ఎవరికైతే ఉందో వాళ్ళు అంటే మీ పర్సన్ ఈ విధంగా ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించలేదు, అంటే మీ విషయంలో ఎటువంటి గిల్టీ ఫీల్ అనేది ఫీల్ అవ్వలేదు. కానీ తన లైఫ్ అనేది ఏ విధంగా అయితే మారిపోయిందో, ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా వేరే వాళ్ళ చేతుల్లో పూర్తిగా వెళ్ళిపోయిందో, ఇక్కడ మీ పర్సన్ ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ కూడా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో కంట్రోల్, వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ బిజినెస్ అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏదైనా కూడా ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ కంట్రోల్లో ఉన్నారు. వాళ్ళ పర్మిషన్స్తో మీ పర్సన్ లైఫ్ అనేది నడుస్తుంది. మీ పర్సన్ తనంతట తను ఓన్గా డెసిషన్ అనేది తీసుకునే అవకాశాలు అనేవి కోల్పోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తికి అక్కడ ఉండాలి అంటే ఎవరైతే మీ పర్సన్ విషయంలో డామినేట్ చేస్తున్నారో, కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్కి ఉండాలి అంటేనే చాలా గిల్టీగా అనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ చేతుల్లో మీ పర్సన్ ఒక కీలు బొమ్మ అయిపోవడం కానీ, అంటే వాళ్ళు ఏ విధంగా ఆడిస్తే ఆ విధంగా మీ పర్సన్ ఏ విధంగా అయితే ఆడుతున్నారో అదంతా తలుచుకుంటూ ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తికి నిద్ర కూడా పట్టట్లేదు నైట్. అంటే తన లైఫ్ అనేది ఎందుకు ఇలా మారిపోయింది, తన లైఫ్లో ఎటువంటి హ్యాపీనెస్ అనేది లేదు, అలాగే ఇక్కడ తనకంటూ ఒక ఓన్ డిసిషన్ అనేది తీసుకోవడానికి లేదు. తన లైఫ్ అనేది ముందుకు వెళ్ళాలి, ఇక్కడ హ్యాపీనెస్ ఉండాలి, కెరియర్ పరంగా మంచి గ్రోత్ ఉండాలి, తన లైఫ్ అనేది ఏ విధంగా కూడా స్టక్ అవ్వకూడదు, స్ట్రగుల్స్ ఫేస్ చేయకూడదు ఈ వ్యక్తి. కానీ ప్రజెంట్ అవన్నీ కూడా ఈ వ్యక్తి ఫేస్ చేస్తున్నారు. వాటిలన్నింటినీ కూడా తలుచుకుని ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ తన పాస్ట్లో ఏవైతే డెసిషన్ తీసుకున్నారంటే ఇక్కడ మీ విషయంలో తను తీసుకున్న ప్రతి డెసిషన్ అనేది తనకి హ్యాపీనెస్ ఇస్తుంది అని చెప్పి వ్యక్తి అనుకున్నారనమాట. బట్ ఇక్కడ హ్యాపీనెస్ అనేది ఇవ్వట్లేదు, పూర్తిగా తన లైఫ్ అనేది తన చేతుల్లో నుంచి జారిపోయింది, అంటే కోల్పోయారు, తన లైఫ్ని తను కోల్పోయారు అనే విధంగా ఈ వ్యక్తి ప్రజెంట్ ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో ఈ వ్యక్తి చేసిన చీటింగ్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా బ్రేకప్ అవ్వచ్చు, ఏదైతే చేశారో ఆ ఆలోచనలు అనేవి డైవర్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఇక్కడ మీ విషయంలో తను తీసుకున్న డిసిషన్ అనేది కరెక్ట్ అనుకున్నారు ఫాస్ట్లో అనుకుని, తను ఏదైతే తన హ్యాపీనెస్ కోసం తీసుకున్నారో డిసిషన్స్ అన్నీ అవన్నీ కూడా ఇప్పుడు రాంగ్ అయిపోయాయి అనమాట. అంటే తన లైఫ్ అనేది తన చేతుల్లో లేకుండా అయిపోయింది. అదే ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఒకవైపు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తన సేఫ్టీ అనేది తను చూసుకోలేకపోతున్నారు, తనకి తను డిపెండ్ చేసుకోలేకపోతున్నారు.
ఏ హ్యాపీనెస్ అయితే ఈ వ్యక్తి కోరుకున్నారో తన లైఫ్లో ఆ హ్యాపీనెస్ అనేది పూర్తిగా స్టక్ అయిపోయింది. అంటే మీ పర్సన్కి కెరియర్ పరంగా అయినా ఏ రకంగా అయినా కూడా ఇక్కడ హ్యాపీనెస్ అనేది ఉండట్లేదు అనమాట. అంటే ఎదురు దెబ్బలు అనేవి ఎక్కువగా తగులుతున్నాయి ఈ వ్యక్తికి ఎక్కడికి వెళ్ళినా కూడా. అంటే తను ఎటువంటి ఆపర్చునిటీ అనేది ఈ వ్యక్తి లైఫ్లోకి వస్తుంది అని చెప్పి అనుకున్నా కూడా అది తను తీసుకున్న డిసిషన్ వల్ల సడన్గా బ్రేక్ అయిపోవడం, అంటే ఏది కూడా కలిసి రాకపోవడం. తను ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అటువంటి సిచ్యువేషన్లోనే ఎమోషనల్గా బాధపడుతూ ఉండడం. తనకన్న కలలు ఏవైతే ఉన్నాయో, అంటే తనకున్న డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్రేక్ అయిపోవడం. అంటే నైన్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్ అనేది బాగుంటే చాలు అనుకున్నారు కదా, ఇక్కడ హ్యాపీనెస్ అనేది కోరుకుని మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి వెళ్ళిపోయారు, బ్రేకప్ చేశారు. తను తీసుకున్న డిసిషన్ చాలా కరెక్ట్ అని చెప్పి ఈ వ్యక్తి అనుకుని తనపై తనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండి ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి వచ్చేసారు. బట్ ఇప్పుడు ఏంటంటే తన లైఫ్ అనేది పూర్తిగా స్టక్ అయిపోయింది. ఎటువంటి గ్రోత్ అనేది లేదు, ఎటువంటి ఆపర్చునిటీస్ అనేవి తన లైఫ్లో లేవు. మేబీ ఏదైనా వస్తుంది అని చెప్పి ఈ వ్యక్తి హోప్తో ఉన్నా కూడా అది బ్రేక్ అయిపోతుంది. అంటే ఏది కూడా కలిసి రావట్లేదు. తను తీసుకున్న డెసిషన్స్ అనేవి తనకి మళ్ళీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళే విధంగా చేస్తున్నాయి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీ పర్సన్ లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు. ఈ వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా అయితే బాధ పెట్టి ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు మీరు ఎంత గిల్టీగా ఫీల్ అయ్యారు, ఎంత ఈ వ్యక్తి ఆలోచన నుంచి డైవర్ట్ చేసుకోలేక ఇక్కడ మీ లైఫ్ అనేది స్టక్ అయిపోయింది అనే విధంగా ఏ విధంగా అయితే గడిపారో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, అలాగే ఇక్కడ భయం, మీ హ్యాపీనెస్ని పూర్తిగా కోల్పోయారు మీరు. ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు డిపెండ్ అయిపోయి ఉన్నారు పాస్ట్లో. కానీ ఈ వ్యక్తి అవేమీ పట్టించుకోలేదు. ఇప్పుడు తన లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. అది కూడా ఏ విధంగా అంటే తను పూర్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయే విధంగా, అంటే తన లైఫ్ని తను తలుచుకుంటేనే భయం కలిగే విధంగా ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్ అనేది ఉంది అనేది మనకి అర్థమవుతుందన్నమాట. ఈ వ్యక్తి నైట్ నిద్రపోవాలి అంటే ఇక్కడ భయం అనేది కూడా కలుగుతుంది. అంటే ఇక్కడ డే అయ్యేసరికి తన లైఫ్ అనేది ఏ విధంగా మారిపోతుందో, ఎలాంటి సిచ్యువేషన్స్ అనేవి చూడబోతారో, ఎలాంటి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి వెళ్ళిపోతారో, ఇలా ఈ వ్యక్తి రాత్రి పగలు అనేది తేడా లేకుండా భయంతో గడుపుతున్నారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీస్లో వచ్చిందనమాట. అంటే ఇక్కడ మిమ్మల్ని మోసం చేసినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు, అంటే ఈ వ్యక్తి వల్ల మీరు మీ లైఫ్లో ఎవరి వల్ల కూడా పడని బాధని మీరు ఫేస్ చేశారనమాట. అంటే మీ లైఫ్లో ఇంత బాధని మీరు చూస్తారు అని అనుకోలేదు, అలాంటి బాధని ఈ వ్యక్తి వల్ల మీరు చూసారనమాట. ఇప్పుడు అలాంటి వ్యక్తి లైఫ్లోనే ఆ బాధ ఏంటి, ఆ భయం ఏంటి అనేది తెలిసే విధంగా డివైన్ చేశారు అనేది మనకి కనిపిస్తుంది. అంటే తన లైఫ్లో పూర్తిగా హ్యాపీనెస్ అనేది పోయింది, గ్రోత్ అనేది స్టక్ అయిపోయింది. ఇక్కడ సడన్గా జరిగిందనమాట. ఈ వ్యక్తికి తన లైఫ్ అనేది ఊహించలేదు ఈ విధంగా మారిపోతుంది అని చెప్పి. అంటే ఇప్పటి వరకు కూడా హ్యాపీగానే ఈ వ్యక్తి లైఫ్ అనేది గడిపారు, కానీ సడన్గా తను ఏదో ఒక తెలియని భయంలోకి వెళ్ళిపోవడం కానీ టెన్షన్ అంటే అంత రివర్స్ అయిపోవడం. అప్పటి వరకు ఈ వ్యక్తి విషయంలో పాజిటివ్గా ఉన్న పర్సన్స్, ఈ వ్యక్తి దగ్గర ఎమోషనల్గా బెండ్ అయిన వ్యక్తులు ఇప్పుడు ఒక్కసారే ఈ వ్యక్తి విషయంలో సీరియస్ అవ్వడం, రూడ్గా బిహేవియర్ చేయడం, వాళ్ళు నెగిటివ్గా ఆలోచించడం ఈ వ్యక్తి గురించి ఇదైతే కనిపిస్తుందన్నమాట. దానివల్లే ఈ వ్యక్తి లైఫ్లో ప్రజెంట్ ఈ విధంగా టవర్ ఎనర్జీ అంటే బ్రేక్ అయిపోయింది, తన కన్న కలలు, అలాగే ఇక్కడ తన లైఫ్ అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తికి నైట్ గడిచినా భయం, ఎందుకంటే మనశ్శాంతి లేదు, నిద్ర లేదు. తను ఒకవైపు మీ విషయంలో చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఒకవైపు తన లైఫ్లో ఏదైతే జరిగిందో దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అలాగే డే అయ్యేసరికి అంటే తెల్లారేసరికి ఈ వ్యక్తికి ఏదో తెలియని ఆందోళన, భయం, ఇలాంటి టెన్షన్తో కూడుకున్న ఆలోచనలు, ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ అసలు ఊహించను కూడా ఊహించలేదు తన లైఫ్ అనేది ఈ విధంగా మారిపోతుంది అని చెప్పి. అంటే తన లైఫ్లో తను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది చూస్తారు అని చెప్పి వ్యక్తి ఎప్పుడు అనుకోలేదన్నమాట. తన లైఫ్ అనేది ఎప్పుడు కూడా హ్యాపీగానే ఉంటుంది. 3 ఆఫ్ కప్స్, తను తీసుకున్న డిసిషన్ ఏదైతే ఉందో అది తనకి హ్యాపీనెస్ ఇస్తుంది అని చెప్పి వ్యక్తి అనుకున్నారు. బట్ అదంతా కూడా ఎండ్ అయిపోయింది. తన లైఫ్లో తను భయంతో గడిపే సిచ్యువేషన్స్ అనేవి వచ్చాయి. ఇలాంటి tension, breakup situation, heart break situation అంటే మీ పర్సన్ ఎవరినైతే నమ్ముకున్నారో వాళ్ళ వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం కానీ, మీ పర్సన్ దగ్గర ఎమోషనల్గా బెండ్ అయిన వాళ్ళు కూడా ఈ వ్యక్తి విషయంలో సీరియస్ అయిపోవడం కానీ, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఇదంతా కూడా తలుచుకుని ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్ అనేది ఈ విధంగా సడన్గా స్టక్ అయిపోతుంది, బ్రేక్ అయిపోతుంది అని చెప్పి ఈ వ్యక్తి అనుకోలేదనమాట. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఒకటి ఒకటి ఆలోచించుకుంటున్నారు. అంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్స్ చెప్పాను కదా, తను ఎంత ఆలోచన నుంచి బయటకు రావాలి, డైవర్ట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నా కూడా డైవర్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఏమిటంటే ఇక్కడ మీలాంటి పర్సన్ని బాధ పెట్టినందుకు ఎంప్రెస్, మీరు ఒక మదర్ నేచర్ పర్సన్, అలాగే ఇక్కడ అమ్మ ప్రేమను చూపించే వ్యక్తులు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మీ లైఫ్లో మీకు కిడ్స్ కూడా ఉన్నట్టయితే కొంతమంది విషయంలో కనిపిస్తుంది అనమాట. మీలాంటి పర్సన్ని బాధ పెట్టినందుకే ఇప్పుడు తన లైఫ్లో ఇలాంటి బ్రేకప్ సిచ్యువేషన్స్ అనేవి చూస్తున్నారు. అంటే తనకి ఏది కలిసి రావట్లేదు, తన డిసిషన్ అనేది తనకి పూర్తిగా బాధనే మిగులుస్తుంది, హ్యాపీనెస్ అనేది కోల్పోయారు అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి మీలాంటి మంచి వ్యక్తిని తలుచుకుని ఇంత సఫర్ అవుతున్నారు, ఈ విధంగా ఆలోచిస్తున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకవైపు తన లైఫ్ని ఊహించుకుంటూ తన లైఫ్ గురించి ఆలోచించుకుంటూ భయంతో గడుపుతున్నారు. మీ విషయంలో చేసిన బిహేవియర్కి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తికి మీ మదర్ నేచర్ అంటే మీ కల్మషం లేని మీ జెన్యున్ లవ్ ఏంటి అనేది అర్థమవుతుందన్నమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి తన స్వార్థం అనేది ఎక్కువగా చూసుకోవడం వల్ల ఈ వ్యక్తికి ఏది కూడా సరిగ్గా కనిపించలేదు. టెన్ ఆఫ్ సోర్స్ అంటే మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఇలాంటి మోసం చేయడం వల్ల ఫ్యూచర్లో తన లైఫ్లో కూడా తను అటువంటి మోసాన్ని చూడవలసి వస్తుంది. తన లైఫ్ అనేది పూర్తిగా స్టక్ అయిపోయే అవకాశాలు ఏమైనా కూడా ఉండొచ్చు, తనకి ఆ కర్మ అనేది తగిలే అవకాశం ఉండొచ్చు. ఇలాంటి ఏమీ ఆలోచించలేదనమాట. పూర్తిగా స్వార్థం అంటే తన గురించి మాత్రమే ఆలోచించుకున్నారు, సొసైటీ గురించి ఆలోచించుకున్నారు, తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించుకున్నారు. ఇప్పుడు అందరూ రివర్స్ అయిపోయారు ఇక్కడ. అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా పాస్ట్లో ఏ విధంగా మీ పర్సన్తో ఉన్నారో ఇప్పుడు ఆ విధంగా ఉండట్లేదు. మీ పర్సన్కి హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు కనిపించట్లేదు, సపోర్ట్గా కూడా ఎవరు నిలబడట్లేదు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఛాన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ విషయంలో పాజిటివ్ ఆలోచనలు అనేవి స్టార్ట్ అయ్యాయి అన్నమాట ఈ వ్యక్తికి. అంటే ఇక్కడ తనకి కళ్ళకి కట్టిన గంతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుని ఈ వ్యక్తి అంతా ప్రపంచాన్ని పూర్తిగా చూస్తున్నారనమాట. అంటే తను తీసుకున్న డిసిషన్ ఏంటి, మీరు ఎలాంటి వాళ్ళు, తన లైఫ్ అనేది ఏ విధంగా మారిపోయింది తను తీసుకున్న డిసిషన్ వల్ల, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తికి పూర్తిగా అర్థమవుతున్నాయి. పూర్తిగా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. అంటే మీ విషయంలోని అలాగే తన లైఫ్ అనేది మారిపోవడానికి కారణం ఏంటి అనేది కూడా ఆలోచించుకుంటున్నారు. ఇప్పుడు ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు.
ఛాన్స్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి. ఇక్కడ చాలా ఎమోషనల్గా మీ విషయంలో అపాలజీ అడగాలి, మీ దగ్గర బెండ్ అవ్వాలి ఎమోషనల్గా, మీతో అన్నీ కూడా షేర్ చేసుకోవాలి. అంటే తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకోవాలి. మీలాంటి వ్యక్తిని దూరం పెట్టి మీలాంటి వ్యక్తితో ఉన్న రిలేషన్ని బ్రేకప్ చేసినందుకు తను ఎంత సఫర్ అవుతున్నారో, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో, తన లైఫ్ అనేది ఏ విధంగా అయితే స్టక్ అయిపోయిందో, తను ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నారో మీ విషయంలోని, తన లైఫ్ అనేది ఏ విధంగా అయితే భయంతో నిద్రలేని రాత్రులను గడుపుతున్నారో, ఇలాంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మీలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నందుకు ఈ వ్యక్తి లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఏమీ లేదు, తన లైఫ్లో తను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, సఫర్ అవుతున్నారు అనే విషయం మీకు అర్థమయ్యే విధంగా ఈ వ్యక్తి మీ దగ్గర షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. చాలా ఎమోషనల్ అవుతూ ఒక ఛాన్స్ అనేది తీసుకుని తన మనసులో ఉన్న బాధనంతా కూడా మీతో చెప్పుకోవాలి. ఈ విధంగా ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ వ్యక్తి లైఫ్ హ్యాపీగా ఈ విధంగా ముందుకు వెళుతుందో, సడన్గా తన లైఫ్లో ఊహించిన బ్రేక్ని ఏదైతే చూసారో ఈ వ్యక్తి ఒక్కసారిగా కోలుకోలేని దెబ్బ అనేది తగిలిందనమాట ఈ వ్యక్తికి. అలా తగలడం వల్లే మీరంటే ఏమిటి అనేది అర్థమైంది, తన తీసుకున్న డెసిషన్స్ ఏంటి అనేది తనకి ఒక క్లారిటీ వచ్చింది. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అసలు అనేది తెలుసుకోవచ్చు. అంటే ఛాన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు, అది ఇక్కడ రిలేషన్ పరంగా కాకుండా ఇక్కడ తన బాధని మీకు చెప్పుకోవాలి, షేర్ చేసుకోవాలి. తను మిమ్మల్ని దూరం పెట్టినందుకు తన లైఫ్ అనేది ఏ విధంగా మిస్ అయిపోయింది, తన లైఫ్లో ఏవి కోల్పోయారు, ఎలాంటి ఎదురు దెబ్బలు తనకి తగిలాయి తను నమ్ముకున్న వాళ్ళ విషయంలోని అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఏమైనా రిలేషన్ పరంగా కూడా యాక్షన్ తీసుకుని రీయూనియన్ చేయాలి అని ఈ వ్యక్తి ఏమైనా ఆలోచిస్తున్నారా లేదా, రీయూనియన్ చేస్తారా లేదా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు ఈ ఎనర్జీస్ ద్వారా.
Nine of swords. ఈ వ్యక్తి అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, ఎటువంటి డౌట్ లేదు. మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసినందుకు, మీకు వెన్నుపోటు పొడిచినందుకు చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఎందుకంటే తను తీసుకున్న డిసిషన్ వల్లే తన్ని తను మోసం చేసుకున్నట్టు అయింది. అంటే మిమ్మల్ని ఎంత మోసం చేశారో ఈ వ్యక్తి తన లైఫ్లో కూడా అలాంటి మోసాన్ని చూశారు. తన లైఫ్ అనేది ఏదో జస్టిస్ జరుగుతుంది అనుకున్నారు, బట్ జస్టిస్ జరగలేదు ఈ వ్యక్తికి. మీకు అన్యాయం చేశారు, తనకి తనే అన్యాయం చేసుకున్నారు. ఇప్పుడు తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి వాటిని దూరం పెట్టి, అంటే అవి ఏవైనా కూడా అవ్వచ్చు, అంటే పర్సన్స్ అంటే తన లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్ అవ్వచ్చు, లేదంటే వేరే ఏవైనా కూడా వాటిని దూరం పెట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఈ వ్యక్తి అనుకుంటున్నారు. చాలా సఫర్ అవుతున్నారు. తనకి మీ విషయంలో తను ఎటువంటి ఎంపరర్ బిహేవియర్ చేశారో, practical mind set, ego persons, అలాగే ఇక్కడ చాలా మొండిగా బిహేవియర్ చేయడం, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా చాలా స్వార్థంగా ఆలోచించడం ఏవైతే చేశారో అవి ఈ వ్యక్తిని చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి, మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు. అవన్నీ కూడా తలుచుకుంటూ ఒకవైపు మీ విషయంలో తను ఏ విధంగా అయితే డిపెండ్ అయి ఉన్నారో పాస్ట్లో వాటిని కూడా తలుచుకుంటూ, అంటే ఇక్కడ ఫినాన్షియల్గా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా ఇక్కడ మీపై కొంతమంది అయితే డిపెండ్ అయి ఉన్నారనమాట. వాటిని కూడా తలుచుకుంటూ ఒకవైపు చాలా సఫర్ అవుతున్నారు. మీపై ఇష్టాన్ని ఇంకా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ గురించి ఆలోచించే కొద్దీ మీపై ఉన్న ప్రేమ, ఆ ఇష్టం అనేది పెరుగుతుంది. మీ దగ్గరికి రావాలి అని చెప్పి వ్యక్తి ఇప్పుడు ఆలోచనలు చేస్తున్నారు. చెప్పాను కదా, సేమ్ మనకి అదే ఎనర్జీ వచ్చింది. మీ దగ్గరికి రావాలి, ఇక్కడ తన బాధని మీతో షేర్ చేసుకోవాలి, మీకు అపాలజీ చెప్పాలి. కింగ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు, బయటికి ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఇప్పుడు తన లైఫ్లో మీరే ఇంపార్టెంట్ పర్సన్, ఎవరు ఉన్నా కూడా మీరే తనకి చాలా వాల్యూగా కనిపిస్తున్నారు. తన మీతో అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. కన్ఫామ్గా ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుని వస్తారనమాట మీ దగ్గరికి. ఇవన్నీ కూడా ఏవైతే మీ మధ్య ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి. కొత్తగా స్టార్ట్ చేస్తేనే తన లైఫ్ అనేది ఈ విధంగా స్టక్ అయిపోయింది కదా, దాని నుంచి బయటకు వస్తుంది, హ్యాపీనెస్ అనేది ఫీల్ అవుతారు అనేది ఈ వ్యక్తికి పూర్తిగా అర్థమైందనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి యూనివర్స్కి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.